వేడివేడిగా ఉన్న తాజా సినీ వార్తల గురించి చెప్పుకోవాలంటే కల్కి 2898 AD collections ల గురించి చెప్పుకోవాల్సిందే. మన దగ్గర జూన్ 20న రిలీజ్ అయినా ఓవర్సీస్ లో మాత్రం ఒక రోజు ముందుగానే విడుదలయ్యింది. వరల్డ్ వైడ్ అన్ని చోట్ల కూడా రికార్డు కలెక్షన్స్ సాధిస్తూ ముందుకు దూసుకుపోతుంది. అదేవిధంగా ఎన్టీఆర్ దేవర సెప్టెంబర్ 20న రావడానికి శరవేగంగా షూటింగ్ ని జరుపుకుంటోంది. పాన్ ఇండియా లెవెల్లో సరికొత్త రికార్డులు సృష్టించడానికి ముస్తాబవుతుంది. అదేంటి సడన్ గా ప్రభాస్ నుంచి ఎన్టీఆర్ కి వెళ్లారంటని అనుకుంటున్నారా? స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దగ్గరికి కూడా వెళ్లాల్సిన పరిస్థితి. మ్యాటర్ అలాంటిది మరి. ప్రభాస్ ప్రశాంత్ నీళ్ళ సలార్ లాస్ట్ ఇయర్ డిసెంబర్ లో రిలీజ్ అయి ఘన విజయం సాధించింది. కలెక్షన్ల పరంగా కూడా అనేక రికార్డులను నెలకొల్పింది. దీంతో salaar 2 ఎలా ఉంటుందనే ఆసక్తి అందరిలో ఉంది. మొన్న మేలోనే షూటింగ్ ప్రారంభం కావాలి, కానీ కలికి వల్ల కుదరలేదు. దీంతో త్వరలోనే షూటింగ్ స్టార్ట్ అవబోతుందనే వార్తలు వస్తున్నాయి. కాకపోతే ఇక్కడొచ్చిన అసలు చిక్కేంటంటే ఎన్టీఆర్ ప్రశాంత్ల న్యూ మూవీ కూడా ఆగస్టులో షూటింగ్ వెళ్ళనుంది. ఈ విషయాన్ని ఆ కాంబోని ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తున్న మైత్రి మూవీ మేకర్స్ వెల్లడించారు. ఇంకేంటి, salaar 2 దాని తర్వాత ప్రారంభం అవుతుంది అనుకుంటే పొరపాటే. ఎందుకంటే salaar 2 మేలో ప్రారంభం కావాలనే ఒప్పందం కూడా జరిగింది. దాంతో సలారే ముందు ప్రారంభం అవుతుందనే వార్తలు వస్తున్నాయి. ఇందుకు బలాన్ని చేకూర్చేలా ప్రభాస్ తన రాజాసాబ్ని పక్కన పెట్టాడు. మరి ఇప్పుడు ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ తో ముందు షూటింగ్ కి వెళ్తాడా లేక ప్రభాస్ తో వెళ్తాడా అనే టెన్షన్ ఇద్దరి అభిమానుల్లో ఉంది. అదే టైంలో ఈ విషయం ప్రశాంత్ నీల్కి పెద్ద సమస్యగా కూడా మారింది. ఎందుకంటే ఇప్పుడు ఉంది హీరోలని దైవంగా కొలిచే అభిమానులు ఏ హీరోతో ముందుగా స్టార్ట్ చేసినా కూడా ఆ తర్వాత మరో హీరో అభిమానుల చేతిలో ప్రశాంత్ ట్రోల్ కి గురి కావాల్సి ఉంటుంది. కాకపోతే ఒక హీరో అభిమానుల మద్దతు మాత్రం ఊరటనిచ్చే అంశం. ప్రభాస్ ప్రస్తుతం ఫారెన్ లో సినిమా హాలిడేస్ ని ఎంజాయ్ చేస్తున్నాడు. ఎన్టీఆర్ దేవరతో ఆన్ డ్యూటీలో ఉన్నాడు.